నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలమే వాక్య వెలుగుతో నీ హృదయాన్ని, నీ ఇంటిని ప్రభు నింపుతున్నాడు. వాక్యము నిన్ను తప్పకుండా వెలిగిస్తుంది. చీకటి గల నీ మార్గమును సరళం చేస్తుంది. చక్కగా జీవ మార్గంలో, దైవ మార్గంలో నడిపించేది ఈ వాక్యమే. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి స్తుతి కలుగును గాక. వెలుగు ప్రకాశించును. మరణ ఛాయగల దేశ నివాసుల మీద దేవుడు వెలుగు ప్రకాశింపజేయబోతున్నాడు. అంటే చీకటి, చీకటి అంటే చాలా భయం. చూడండి, మనకున్నటువంటి కరెంటు పోతే చాలా భయం. మరి మనం మార్గంలో వెళ్ళేటప్పుడు, చీకటి గల మార్గంలో మనం వెళ్ళేటప్పుడు మనకేం కావాలండి? వెలుగు కావాలి. వెలుగు ఉన్నప్పుడు మన అడుగు ఎలాగ పడుతుందో, ఎక్కడ ఏమున్నదో మనకు బాగా అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. లేకపోతే మన అడుగు ఎక్కడ పడుతుందో, ఎటు వెళ్తున్నామో అర్థం కాని పరిస్థితి చీకట్లో వెళ్ళేవారు. అందుకే చీకట్లో వెళ్తున్న నీ మార్గంలో, చీకట్లో ఉన్న నీ కుటుంబాన్ని, చీకట్లో ఉన్న నీ హృదయాన్ని ప్రభు ఏం చేయబోతున్నాడు? వెలిగించబోతున్నాడు. చీకటి నీ హృదయాన్ని కమ్మేసినప్పుడు నీ కుటుంబానికి రోగం, సమస్య, ఇబ్బంది, మరి ప్రతి విధమైంది నీ ఇంటిని వెతుక్కుంటూ వస్తాయి. ఎందుకంటే చీకటి వాడి సంబంధమైంది. వాడు చీకటి వాడు కాబట్టి ఆ ఇంటిని కమ్మేసినప్పుడు ఆ ఇంట్లో ఆ గొడవలు, సమస్యలు మరి అస్తవ్యస్తంగా మార్చేస్తాడు. కానీ ప్రభు యేసుక్రీస్తు నీకేం చేస్తాడంట? వెలుగు, పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నిన్ను తేజో మహిమతో నింపి నీ కుటుంబంలో ఉన్న ప్రతిదీ, ప్రతి చెడును, ప్రతి కల్మషాన్ని, ప్రతి కరువును, ప్రతి దుఃఖాన్ని, ప్రతి వేదనను ఈ వెలుగుతో అన్ని సంహరిస్తాడు, అన్నీ తొలగిస్తాడు. ఇక నీ కుటుంబానికి క్షేమం, నీ కుటుంబానికి సమాధానం, నీ కుటుంబాన్ని ఎప్పుడు నిత్య సంతోషంతో నింపుతా అంటున్నాడు. నీ ఇంట్లో చీకటి తొలగించబడ్డప్పుడు, వెలుగు ప్రకాశించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు నీకు నీ కుటుంబానికి మంచి కాపరిగా ఉంటాడు. అదే ఆయన చేస్తానంటున్నాడు, అదే నీ జీవితంలో జరిగిస్తానంటున్నాడు. ఇంతవరకు సంతోషం లేదా? ఇంతవరకు నీ కుటుంబంలో ఆనందం లేదా? నువ్వు చేసే ప్రతి ప్రయత్నము మరి సఫలం కాకుండా చాలా బాధపడుతున్నావేమో. ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటే నీకు అన్ని విషయాలు విజయం. నేను నీ కుటుంబాన్ని నిన్ను వెలిగిస్తే నువ్వు వెళ్ళే ప్రతి మార్గం సరళం చేయబడుతుంది. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం సఫలం చేయబడుతుంది.
ఎవరు తోడుగా ఉండాలా? నువ్వు చేసే వెళ్ళే మార్గంలో నువ్వు చేసే ప్రయత్నములు సఫలం కావాలంటే ప్రభు నీకు తోడుగా ఉన్నప్పుడు ప్రతిదీ నీకు విజయమే. అపజయాలన్నీ ఆయన విజయాలుగా మార్చేది. అందుకే నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను వెలిగిస్తాను, నీ కుటుంబాన్ని వెలిగిస్తాను, నీ ప్రాంతాన్ని వెలిగిస్తాను, నీ దేశాన్ని వెలిగిస్తాను. వెలుగు నీ దేశముల మీద ప్రకాశించును. అద్భుతమైన వెలుగుతో నీ కుటుంబం, నీ ప్రాంతం నింపబడ్డప్పుడు, అద్భుతంగా ఆ ప్రాంతం వెలిగించబడ్డప్పుడు ఆశీర్వాదమే, సమాధానమే అక్కడ అలుముకుంటుంది. దేవుని కృపా సమాధానంలో ప్రాంతానికి కావలుంచు. ఈరోజు నువ్వు ఆరిపోయావు, ఈరోజు నువ్వు చీకట్లో ఉన్నావు, నువ్వు అనుకుంటున్నావు నా జీవితం ఇక మార్చబడదా, నా జీవితంలో ఇక వెలుగు రాదా, నా జీవితంలో ఇక ఆశీర్వాదం నేను చూడలేనేమో అనుకుంటున్నావు. కానీ అద్భుతంగా చూస్తావు, అద్భుతంగా ఆశీర్వాదం పొందుతావు, అద్భుతంగా నువ్వు వెలిగించబడతావు. ఎందుకంటే ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. దేవుడు నిన్ను వెలిగించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. గొప్ప వెలుగు నీ కుటుంబం మీద ప్రకాశింపజేయబోతున్నాడు. ఈ మాట పట్టుకొని నమ్మి ప్రార్థించు, విశ్వసించు. దేవుడు నిన్ను వెలిగించి అందరినీ వెలిగించే వ్యక్తిగా నేను చేయబోతున్నా. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి వెలిగించబడాలి. నీ వెలుగు ప్రతి కుటుంబం మీద ప్రకాశింపజేయని. చీకట్లో ఉన్నవారిని, మరణ ఛాయలో ఉన్నవారిని నువ్వు వెలిగించి బాగు చేస్తానంటున్నావు, అద్భుతం జరిగిస్తానంటున్నావు తండ్రి. ప్రతి బిడ్డలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు, స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకొని ప్రతి ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, ప్రతి బిడ్డల అవసరం తీర్చండి. నీ మహిమ ప్రభావంతో ప్రతి కుటుంబాన్ని నింపి, మహిమైశ్వర్యంతో నింపి, నీ క్షేమంతో నింపి, ప్రతి బిడ్డలను ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం. అంధకారంలో నుంచి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోకి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.